హాయ్ హలో అందరికీ నమస్తే. ఇంట్లోనే చాలా ఈజీగా ఓట్స్తో బిస్కెట్స్ అనేది చేసుకోవచ్చండి, చాలా హెల్దీ కూడా. ఇక నేను ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల దాకా ఓట్స్ అనేది తీసేసుకున్నాను. ఇలా ఓట్స్ తీసేసుకుని దీనిలోకి నేను ఇక్కడ ఒక కప్పు దాకా పంచదార అనేది తీసుకుంటున్నానండి. మనం పంచదారని కూడా నేను ఇక్కడ ఓట్స్ మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తంగా గ్రైండ్ అయిపోతుందని చెప్పి ఇక్కడ పంచదార కూడా తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి రెండు యాలకులు కూడా తీసేసుకుని మొత్తాన్ని అయితే ఇక్కడ నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. దీనైతే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది చక్కగా మనకి పౌడర్ లాగా వచ్చింది. మనకి మరీ నువ్వు మెత్తగా గోధుమ పిండి అంత పౌడర్ ఉండదు, కొంచెం బరక బరకగా ఉంటుంది ఓట్స్ అనేది. సో నేను మరొక బౌల్ తీసేసుకుని మరొక బౌల్లోకి అయితే ఫైవ్ ఎగ్స్ దాకా నేను బీట్ చేసేసుకుంటున్నాను. ఇక నేను రెండు కప్పుల ఓట్స్కి నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ అనేది తీసేసుకుంటున్నానండి. ఇలా ఎగ్స్ తీసుకున్నాక దీనిలోకి ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ తీసేసుకుంటున్నాను. అదేవిధంగా పావు స్పూన్ అంత సాల్ట్ కూడా తీసేసుకుని మొత్తాన్ని అయితే ఒక్కసారి నేను చక్కగా మనం ఒక స్పూన్తో మనం ఈ విధంగా గెలకొట్టుకుంటే కనుక చక్కగా మనకి నురుగు నురుగా అనేది వస్తుందండి. మనకి ఎక్కువ నురుగు అనేది ఏమీ అవసరం లేదు, చక్కగా మనకి బీట్ అయితే చాలు. ఇలా బీట్ చేసుకున్నాక దీనిలోకి అయితే మనం ఆల్రెడీ మిక్సీ గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్, అదేవిధంగా నేను ఇక్కడ రెండు కప్పుల దాకా మైదా పిండి కూడా తీసేసుకుని మొత్తాన్ని అయితే చక్కగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి అయితే నేను ఒక స్పూన్ దాకా నేను నెయ్యి కూడా తీసేసుకుంటున్నాను. మీకు నెయ్యి కనుక అవైలబుల్గా లేకపోతే కొంచెం కాచి చల్లార్చిన ఆయిల్ అనేది తీసేసుకుని మొత్తాన్ని అయితే పిండిని మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండి మిక్స్ చేసేసుకునేటప్పుడు పిండి ఫైనల్గా అయితే మరీను చపాతీ పిండి అంత గట్టిగా ఉండకూడదు, మరీను దోశ పిండి అంత పలసగా ఉండకూడదు. మనకి ఎప్పుడైనా అరిసెల పిండి చూసినట్టయితే మీకు కొంచెం ఈ విధంగా కొంచెం మనకి బిస్కెట్స్ చేసుకునే లూజ్ అంతా ఉండాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకునే పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అనేది రెస్టింగ్ అనేది ఇవ్వాలండి. మనకి ఇలా రెస్టింగ్ అవర్ ఇస్తే కనుక పిండి అనేది చక్కగా మొత్తానికి దానిలో ఉండే ఎగ్, షుగర్ మొత్తం చక్కగా మనం పిండికి అనేది బాగా పడుతుంది. పిండి కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చిన్ని చిన్ని ఉండలుగా తీసేసుకుని అరచేతిలోనే చక్కగా మనం ఈ విధంగా కొంచెం మందంగాతోనే నేను ఇక్కడ బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకుని ఇక్కడ ఖాళీ స్టీల్ ప్లేట్లోకి అయితే నేను ఈ విధంగా బిస్కెట్స్ అనేవి పెట్టేసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా నేను ఎలా విధంగా బిస్కెట్స్ అనేవి పెట్టేసేసుకున్నాను ఖాళీ ప్లేట్కి. ఈ విధంగా నేను బిస్కెట్స్ అనేవి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఏదైతే మందపాటి బాండి ఉంటుందో దానిలో అయితే బిస్కెట్స్ చేయడానికి ఇక్కడ నేను స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి ఫైవ్ మినిట్స్ అనేది ప్రీ హీట్ చేసేసుకున్న తర్వాత దానిలోకి ఒక స్టీల్ బౌల్ అనేది బాటిల్ ఇచ్చేసేసుకుని దానిపైన నేను ఇక్కడ బిస్కెట్స్ అయితే పెట్టేసేసుకుని ఒక్క ట్వంటీ మినిట్స్ చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే బిస్కెట్స్ అనేవి ఏమాత్రం ఆయిల్ లేకోకుండా చక్కగా బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ అయిపోయినాయి. చూసారా, చక్కగా మనకి పక్కన బ్రౌన్ కలర్గా వచ్చేసేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని నేను పక్కకు తీసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చుకుని చక్కగా మనం బిస్కెట్స్ ఇలా నైఫ్తో జస్ట్ చిన్నగా కదిలిచ్చినా చాలు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఏమాత్రం ఇరగకుండా చాలా టేస్టీగా ఓట్స్తో బిస్కెట్స్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.